ఎన్నికల కోడ్ ముగిశాక ఐఏఎస్, ఐపీఎస్లు సహా అధికార యంత్రాంగంలో భారీ బదిలీలు జరగనున్నాయి. ఫలితాల తర్వాత పరిపాలనను పరుగులు పెట్టించాలనుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి పలు కీలక స్థానాల్లో మార్పులు చేయనున్నట్లు తెలుస్తోంది. వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ చురుగ్గా పనిచేసే సమర్థులకు ప్రాధాన్యతమిచ్చేలా కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత అధికార యంత్రాంగంలో భారీ ప్రక్షాళన దిశగా సర్కార్ అవసరమైన చర్యలు చేపడుతోంది. ఐఏఎస్, ఐపీఎస్లు సహా వివిధ శాఖల్లో అధికారులకు స్థానచలనం చేసేందుకు శరవేగంగా పావులు కదులుతున్నాయి. ఆరు నెలలుగా అధికారుల పనితీరు పరిశీలిస్తున్న ప్రభుత్వం కీలక మార్పులు చేయనున్నట్లు సమాచారం. ఆరు గ్యారంటీలతో పాటు రుణమాఫీ వంటి పథకాల అమలును ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాబడులు పెంచి ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేలా సమయానుకూలమైన, సమర్థమైన నిర్ణయాలు తీసుకునే అధికారులు అవసరమని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు తెలుస్తోంది. అన్ని శాఖల్లోనూ కీలక సంస్కరణలు చేపట్టి నూతన పాలసీలు రూపొందించాలని భావిస్తోంది. సీఎం ఆలోచనలకు అనుగుణంగా వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ సమర్థంగా అమలు చేయగలిగే వారికి కీలక బాధ్యతలు కట్టబెట్టే అవకాశం కనిపిస్తోంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారీగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. లోక్సభ ఎన్నికల సందర్భంలో ఈసీ మళ్లీ బదిలీలు చేయవచ్చన్న ఉద్దేశంతో కొన్ని పోస్టింగుల్లో మార్పులు చేయలేదు. పలు ప్రాధాన్య స్థానాల్లో గత ప్రభుత్వం నియమించిన అధికారులే కొనసాగుతున్నారు. కొందరు సీనియర్ అధికారులు రెండు మూడు ప్రధాన బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. బుర్రా వెంకటేశం గవర్నర్ ముఖ్య కార్యదర్శితో పాటు విద్య, బీసీ సంక్షేమ శాఖల ముఖ్య కార్యదర్శిగా, కళాశాల సాంకేతిక విద్యా కమిషనర్గా, జేఎన్టీయూహెచ్ ఇన్ఛార్జ్ వీసీగా బాధ్యతల్లో ఉన్నారు. హనుమంతరావు సమాచార శాఖతో పాటు దేవాదాయ శాఖ కమిషనర్గా అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. గనుల శాఖ నుంచి బదిలీ చేసిన మహేష్ దత్తా పోస్టింగ్ కోసం ఎదురుచూస్తున్నారు. ఐఏఎస్ అధికారులు వికాస్ రాజ్, లోకేష్ కుమార్, సర్ఫరాజ్, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం బాధ్యతల్లో ఉన్న కొందరు, ఇతర విభాగాల్లో పనిచేస్తున్న మరికొందరు అధికారులు డిప్యుటేషన్పై విభాగ అధిపతి పోస్టుల కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఆరు నెలలుగా కొందరు ఉన్నతాధికారుల పనితీరుపై సీఎం అసంతృప్తిగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని భారీగా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ బదిలీలు చేసేందుకు కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు వివిధ శాఖల్లో అధికారుల బదిలీలు జరగనున్నాయి. లోక్సభ ఎన్నికల షెడ్యూల్కు ఈసీ నిబంధనలకు అనుగుణంగా డిప్యూటీ కలెక్టర్లు, అదనపు ఎస్పీలు, డీఎస్పీలు, ఆర్టీఓలు, మున్సిపల్ కమిషనర్లు, సీఐలు, ఎస్ఐలు, తహసీల్దార్లను భారీగా బదిలీ చేసింది. ప్రభుత్వ అవసరాల మేరకు వారిలో చాలా మందిని బదిలీ చేయనున్నట్లు తెలుస్తోంది.